నేను ఫస్ట్ టైం
రామా
మనం నవరాత్రులు చూస్తున్నాం. రండి మేడం, మీరు మీ సెల్లుల్లో ఆలోచిస్తే వేగుతాను ఒకదాంట్లో వీడియో మీకు నా వీడియో చేస్తాను.
రామా అందరి బంధువయ్య భద్రాచల రామయ్య,
ఏ మీరు వీడియోలో
ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య.
అవును మేడం, సబ్స్క్రైబ్ అందరూ
అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, కోర్కెలు తీర్చేవాడయ్య కోదండ రామయ్య, అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. రామా రామా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని బదలి అడవులకేగెనయా. మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా.
రాముడు
అసురుని దృంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయ, సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించనయా. సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించనయా. పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల అదిగో. సీతారాములు జనకములాడిన శేషతీర్థమదిగో. రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యం కడిగే గోదావరి అయ్యా. ఈ క్షేత్రం తీర్థం దర్శించిన
జన్మధన్యమయ్యా, అందరి బంధువయ్యా, భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా, అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చే వారయ్యా మా సీతారామయ్యా, కోకిలు తీర్చే వారయ్యా కోదండ రామయ్యా,
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
ఇదిగిదిగో నా రాముడు ఈడనే కొలువుండినాడు. ముద్దుల సీతతో ఈడనే మురిపాలాడినాడు.
ఇది సీతమ్మ తల్లి ఆరేసుకున్న నారచీరే, ఇదే రాముడు కట్టుకొనగ పులకించిన పంచే.
అదే లక్ష్మణ గీత గీస్తారు కదా, వెళ్ళొద్దని చెప్తారు.
ఏడేడు లోకాలను ఏలెడి పాదాలివే,
ఇక్కడ అయినాక ఇక్కడ ఘట్టం పెట్టు.
మాయల బంగారు లేడి మాయని గురుతులివే. పచ్చగా ఐదోతనమే పది కాలాలుండగా సీతమ్మ వాడిన పసుపు కుంకుమరాళ్ళివే. దాటొద్దని లక్ష్మణుడు గీతను గీసిన చోటిదే. అమ్మను రావణుడెత్తుకుపోయిన ఆనవాళ్ళివే. ఇది ఆ రాముడు నడయాడిన పుణ్యభూమి. మరి నా రాముని కీడ నిలువ నీడలేదిదేమి, నిలువ నీడలేదిదేమి. ఇదిగిదిగో నా రాముడు ఈడనే కొలువుండినాడు. ముద్దుల సీతతో ఈడనే మురిపాలాడినాడు.
ఇక్కడ చూడండి.
ఇదే సీతమ్మ తల్లి ఆరేసుకున్న నారచీరే, ఇదే రాముడు కట్టుకొనగ పులకించిన పంచే.
ఏంటండి?
రెండు దీపాలు ఆ వెనకకున్న ఫోటోలు కూడా మన ముందుగా ఉన్న ఫేస్ ఇలా కనిపిస్తుంది.
ఏడేడు లోకాలను ఏలెడి
ఏదైతే మీరు నాకు అలాగే
మీకు కొద్దిగా వెనకాల, మీకు అలాగే వెళ్తుంది.
పాదాలివే,
ఇది అవుతుంది.
మాయల బంగారు లేడి మాయని గురుతులివే.
లక్ష్మణుడు
పచ్చగా ఐదో తనమే పది కాలాలుండగా
ఆయుష్మాన్ దేవ లక్ష్మీ సుపాలితం సౌభాగ్యం దేవ రాష్ట్ర స్వర్గే లోకే మహీయతే.
సీతమ్మ వాడిన పసుపు కుంకుమరాళివే.
శ్రీ మహావిష్ణు స్వరూపమైన శ్రీరాముని యొక్క దివ్య సన్నిధిలో ఎవరైతే ఉపవాసం చేస్తారో వారి ఆయుష్యం, శక్తి, ఐశ్వర్యం కలిగి సంతానం సౌభాగ్యం శుభం కలుగుతుంది.
దాటొద్దని లక్ష్మణుడు గీతను గీసిన చోటిదే.
జై శ్రీరామ్.
అమ్మను రావణుడెత్తుకుపోయిన ఆనవాళ్ళివే.
భక్తితో ఘాటికి మార్చారు చూసావా? భక్తితో ఘాటికి మార్చారు
ఏంటయ్యా?
ఇది ఆ రాముడు నడయాడిన పుణ్యభూమి.
రావణాసురుడు. ఇక సీతమ్మ అంటే అక్కడ ఇది కొత్తగా కట్టారు, అది అది పాతది.
మరి నా
ఏది?
ఇది రామదాస్ సినిమా షూటింగ్కి వీళ్ళు పెట్టారట ఇది.
రామునికీడ నిలువ
ఓహో, సెట్ అంటారా
అప్పుడు చేయించారని అంటారు.
నీడలేదిదేమి,
ఇక పర్ణశాల కూడా ఇది సినిమా సినిమా షూటింగ్ కోసం
ఇదే అప్పుడు? ఓహో,
నిలువ నీడలేదిదే.
చేశారంట అప్పుడు, న్యాచురాలిటీ కోసం.
కొద్దిగా లుక్ కోసం.
ఇదిగిదిగో నా రాముడు ఈడనే కొలువుండినాడు.
థర్టీ
ముద్దుల సీతతో ఈడనే మురిపాలాడినాడు.
అవుతుంది.
ఇది సీతమ్మ తల్లి ఆరేసుకున్న నారచీరే. ఇదే రాముడు కట్టుకొనగ పులకించిన పంచే.
ఇది పక్షి గారు
ఏడేడు లోకాలను ఏలెడి పాదాలివే.
పక్షి ఉంది, పక్షి ఉంది కదా, పక్షి పేరు లేపక్షి కాదు చెప్తా,
మాయల బంగారు లేడి మాయని గురుతులివే.
జటాయువు రెక్కలు కొట్టేస్తాడు కదా రావణాసురుడు.
అది పడిపోయిన ప్లేస్ని లేపాక్షి అంటారు.
ఇది మొత్తం కాదు, సేమ్ ఒకటి జటాయువు అంటారు.
జటాయు పడిపోతే రాముడు వచ్చి ఈ
పచ్చగా ఐదో తనమే పది
లే పక్షి అంటారు కదా,
లేపాక్షి అంటే ఇది అంటారు.
కాలాలుండగా
లే పక్షి అంటారు కదా, లే పక్షి
దాని పేరు జటాయు అంటారు.
సీతమ్మ వాడిన పసుపు
జటాయువు. సీతమ్మ తల్లిని కాపాడాలని
అవునవును, రావణాసురుడు తీసుకెళ్తుంటాడు, అడ్డుకుంటాడు.
కుంకుమరాళ్ళివే.
అటు వెళ్ళలేదు మనం పూర్తిగా. దారి ఇటు అలాగుందా కట్ చేసినట్టున్నారు.
దాటొద్దని లక్ష్మణుడు గీతను గీసిన చోటిదే.
సూర్యుడిని ఏం చేయలేదు.
గౌరీ ప్రార్థన
అమ్మను రావణుడెత్తుకుపోయిన ఆనవాళ్ళివే.
లైటింగ్
ఆపలేదు.
లైటింగ్ ఫోకస్ చేస్తుంది.
ఆహా.
ఇది ఆ రాముడు
మీరు అక్కడ ఏం చేయాలంటే యాంగిల్ మార్చాలి.
ఇలాగా
అంటే కెమెరా పైకి ఎత్తాలి,
నడయాడిన పుణ్యభూమి, మరి నా రాముని
కొద్దిగా కింద దించాలి. అంటే యాంగిల్ ఇలా అది అలా
అర్థమైంది అర్థమైంది.
కీడ నిలువ
ఆ లైటింగ్కి ఇది షూట్ చేయాలి
లైట్ ఫోకస్
నీడలేదిదేమి,
శివాలయం.
తీనిస్తారా?
నిలువ నీడలేదిదేమి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియా.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
ఇంకా టూరిస్ట్ ఎంత ఆనందిస్తే బాగుంటుంది.
నిద్ర బాగా
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ
అది గంగమ్మ గౌరమ్మ, గంగమ్మ గౌరమ్మ.
బాహు మధ్య విలసితేంద్రియ బాహు మధ్య విలసితేంద్రియ.
ఏం మళ్ళీ
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
నీదండ నాకు నీవెందు బోకు వాదేల నీకు వద్దు పరాకు.
ఇంకా అక్కడ ఉన్నారు. ఆహా, ఇద్దరు పక్క పక్కన.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
ఆయన
తల్లివి నీవే తండ్రివి నీవే దాతవు నీవే దైవము నీవే.
కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ.
దశరథ రామ గోవింద మము దయజూడు పాయి ముకుంద.
ఇదానా అదే అదే హోటల్
దశరథ రామ గోవింద. దశముఖ సంహార ధరణి జపతి రామ శశిధర పూజిత శంఖ చక్రధర. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
పర్లేదు.
ఒక తోడుగా భగవంతుడు మును చక్రధారి అయి చంతనే ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
పవర్ స్టేషన్ డైరెక్ట్ సీతమ్మ రాముడు రాముడు
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
లక్ష్మణ రాముడు ఇదే రావణాసురుడు ఎలాను సీతమ్మ దా లక్ష్మణుడు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
అంటే అన్ని వైపులా కూడా కనిపించచ్చు పర్ణశాల. ఇక శూర్పణఖ ఈవిడ. శూర్ప ఇగో ఈవిడ శూర్పణఖ.
పాహి రామ ప్రభో.
శ్రీమన్మా గుణస్తోమాభిరామ మీ నామ కీర్తనలు వర్ణింతు రామ ప్రభో.
ఇక రామచంద్రుడు, రామలక్ష్మణుడు, సీతారాముడు.
సుందరాకార మన్మందిరోద్ధార సీతేందిరా సంయుతానంద రామ ప్రభో.
ఇక ఇక్కడికి లక్ష్మణుడు వస్తాడు కదా, అంతే కదా. ఇది లక్ష్మణుడు సీతారాముడు కాదు కాదు కదా.
దాశరథి కరుణాపయోనిధి, నువ్వే దిక్కని నమ్మడమా, నీ ఆలయమును నిర్మించడమా, నిరతము నిన్ను భజించడమా, రామకోటి రచించడమా, సీతారామస్వామి నే చేసిన నేరమదేమి, నీ దయ చూపవదేమి, నీ దర్శనమీయవిదేమి.
దా ఇదేంటి భారీ మనం అట్లనా? అదే నాకు కొద్ది వీడియో మరి నాకు ఇది కదా చేద్దామని, మరి మీరు అవి డిలీట్ చేశారు దా
దాశరథి కరుణాపయోనిధి,
దర్శనం చేసి వెళ్ళిపోతారా?
గుహుడు నీకు చుట్టమా, గుండెలకు హత్తుకున్నావు, శబరి నీకు తోబుట్టువా, ఎంగిలి పళ్ళను తిన్నావు. నీ రాజ్యము రాసిమ్మంటినా, నీ దర్శనమే ఇమ్మంటిని కాని ఏలరావు నన్నేలరావు నన్నేల ఏలరావు సీతారామ స్వామి, సీతారామ స్వామి, నే చేసిన నేరమదేమి, నీ దయ చూపవదేమి, నీ దర్శనమీయవిదేమి.
రామ రసరమ్య ధామ రమణీయ నామ రఘువంశ సోమ రణరంగ భీమ రాక్షస విరామ కమనీయ కామ సౌందర్య సీమ నీరద శ్యామ నిజ భుజోన్నామ భోజనలలామ భువన జయ రామ పాహి భద్రాద్రి రామ పాహి.
తక్షణ రక్షణ విశ్వ విలక్షణ ధర్మ విచక్షణ గోదారి కలిసెనేమిరా. డాండడ డాండ డాండ నినదమ్ముల జాండము నిండ మత్త వేదండము నెక్కినే పొగడు నీ అభయవ్రతమేదిరా. ప్రేమరసాంతరంగ హృదయంగమ శృంగ శుభంగరంగ బహురంగద భంగ తుంగ సుగుణైక తరంగ సుసంగ సత్య సారంగ సుశ్రుతి విహంగ పాప పృథు సంఘ విభంగ భూతల పతంగా.